దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. ఇరవై మూడవ తేదీ నవంబర్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న అద్భుతమైన అద్భుతమైన వాగ్దానం, నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడవ వచనం ఏమని చెప్తబడుతుంది? యెహోవా ఇట్లనెను, ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టుచున్న వారిని బట్టి వారు పెట్టుచున్న మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి. ఇక్కడ ఒక సెన్సెస్ రాయబడుతుంది. దేవుడు చెప్తున్నాడు మోషేకి, మండుచున్న పొద భాగంలో మనందరికీ తెలుసు. అయితే ఏమని చెప్పబడుతుంది? ఒకటి, ఐగుప్తులో ఉన్న నా ప్రజలు. అంటే దేవుని ప్రజలు ఇప్పుడు ఎక్కడ ఉండిపోయారు? ఐగుప్తులో. అయితే దేవుడు ప్రజలు ఐగుప్తులో ఉండిపోయినప్పటికీ వారి బాధ నిశ్చయముగా ఒకటి చూచాను. రెండు, ఏమంటున్నాడు? వారు పెట్టుచున్న మొర వింటున్నాను. ఇప్పుడు బాధ ఏంటి? ఆ యొక్క తమను కష్టపెడుతున్న ఆ పనులలో వారు, అంటే ఐగుప్తీయులు తన ప్రజలని కష్టపెడుతున్నారు. మూడవది, వారి దుఃఖము నాకు తెలుసు. దుఃఖము కారణం ఏంటి? బాధ. బాధ దుఃఖాన్ని కలుగు చేస్తుంది కదా. అయితే జవాబు ఏంటి? దేవుని దగ్గర సిద్ధంగా ఉంది కదా, నాకు తెలిసే ఉన్నవి. అంటే ఒకటి చూచాను, రెండు విన్నాను, మూడవది గ్రహించాను కాదు, తెలిసే ఉన్నవి, నాలెడ్జ్. ఈ నాలెడ్జ్ అంటే ఏంటంటే నాకు ఎరుకై ఉన్నవి, నాకు మరుగై లేదు. అంటే నాకు తెలియని వాడని కాదు, నేను తెలుసుకున్నవాడనే అని ఇంకా ఒక రకంగా మనం నేర్చుకోవాలంటే ఒకసారి ఇంగ్లీష్ వెర్షన్ మనం చూసుకుంటే New International Version, Exodus chapter three verse seven. The Lord said, దేవుడు చెప్తున్నాడు ఏమని? I have indeed seen the misery of my people in Egypt. Misery లేకపోతే సఫరింగ్, అప్రెషన్, ఇబ్బందులు, ఇక్కట్టులు, కష్టాలు, మిజరీ అంటే గందరగోళం, ఏం చేయాలో దిక్కుతోచని స్థితి, అన్యాయం అయిపోయిన స్థితి, నాశనం అయిపోయిన స్థితి, కృంగిపోయిన స్థితి, చేతకాని స్థితి. You know you knows he knows. మరి తన ప్రజలు అంటున్నాడుగా, ఇది మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. ఇక I have heard them crying out because of the slave drivers. వారు పెడుతున్న కేకలు, వారు ఎవరైతే ఎవరి వలన వాళ్ళు హింసింపబడుతున్నారో, ఎవరి వలన బాధింపబడుతున్నారో, ఎవరి వలన అణిచివేయబడుతున్నారో, ఎవరి వలన అన్యాయము అనుభవిస్తున్నారో నేను వింటున్నాను. ఇంకా I am concerned about the suffering. నేను వారి పట్ల ఉద్దేశం కలిగి ఉన్నాను. వారు I'm the one అంటే వారి నిమిత్తము నేను చింతపడుతున్నాను, వారి నిమిత్తము నేను ప్రణాళిక కలిగి ఉన్నాను, వారి నిమిత్తము నేను ఏదో చేయాలని ఆశపడుతున్నాను. ఆయన నీ కోసం చింతిస్తున్నాడు కనుక నీవు ఆయన మీద వెయ్యి. ఆయన నీ కోసం శ్రద్ధ కలిగి ఉన్నాడు కనుక ఆయన వైపు నువ్వు చూడు, ఆయన వైపు నీవు లక్ష్యం ఉంచు, ఆయనకి నువ్వు మొరపెట్టగా ఆయన నేను ఉన్నా. ఆయన వైపు నువ్వు ఎప్పుడైతే నువ్వు చూస్తావో నీ ముఖం ఎన్నడూ లజ్జింపదు. కనుక ఇది ఇశ్రాయేలీలకు తెలియదు, ఇది మోషేకి చెప్తున్నాడు. ఎక్కడ చెప్తున్నాడు తెలుసా? ఐగుప్తులో మోషే లేడు ఇప్పుడు, అక్కడ మిద్యాను అరణ్యములో యాజకుడి దగ్గర ఒక చోట అనగా నలభై సంవత్సరములు పూర్తి అయిన తర్వాత ఒకానొక దినమున అక్కడ ఒక సీనాయి కొండ మీద ఏం జరిగిందో తెలుసా? పొద భగ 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 మండుచుంది. ఏంటి? కానీ పొద కాలిపోట్లా, పొగ రావట్లా, మంట మాత్రమే ఉంది. వెళ్ళాడు మోషే, జీవితమే మారిపోయింది. ఇది దర్శనము కాదు, కల కాదు, జరిగిన యథార్థ ఘటన. రియల్ గా ఫేస్ టు ఫేస్ మోషే చూశాడు, చరిత్రాత్మక ఆధారాలతో. ఈ రోజున ఈ వాక్యం మనం ఏ విధంగా నేర్చుకోవచ్చు? బహుశా ఒకసారి మోషే వైపు వెళ్తే నిన్ను నన్ను ఎవరి ప్రార్థనలు చేస్తున్నారో వారి కోసం సిద్ధపరుస్తున్నాడు సుమా. అంటే దేవుడు ఎప్పుడూ ఇటుపక్కన వీళ్ళు మొర్ర పెడుతున్నప్పుడు దేవుడు తన సేవకుల్ని పంపిస్తాడు. నిశ్చయముగా నా ప్రజల బాధను చూచి తిని, నా ప్రజల ప్రతి కష్టమును చూచి తిని, నా ప్రజల శ్రమను చూచి తిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి, వారిని రక్షించుటకు, వారిని విడిపించుటకు, వారిని తిరిగి నా యొద్దకు సమకూర్చుటకు దేవుడికి మధ్యవర్తి కావాలి. నిన్ను పంపిన వాడని అంటే నిన్ను పంపాలి అంటే దేవుడు మొట్టమొదట నీవు దేవుని యొద్దకు రావాలి, దేవుని ఎరగాలి, దేవుని గుణగణాలు తెలిసి ఉండాలి. దేవుడు నీకు ఒక మిషన్, మినిస్ట్రీ ఇవ్వాలి. అది సేవక లక్షణం. అయితే ఇక ప్రజల వైపు, ఈ ప్రజలు నా ప్రజలు అని దేవుడు చెప్తున్నాడు. మరి తన ప్రజలని దేవుడు ఎందుకు విడిచిపెట్టాడు? ఇది కదా ప్రశ్న. అంటే దేవుని యొక్క కార్యాలు మనము ఇవి అని చెప్పి ఎలాగ అంటే ఇక్కడ ఐగుప్తీయులు అంటే ఐగుప్తీయులు ఆయన ప్రజలు కదా అనే కదా అర్థం. అంటే ఇక్కడ రెండు రకాల గుంపులు మనం చూడగలుగుతాం. ఒకటి ఐగుప్తీయులు, రెండు ఇశ్రాయేలీయులు. అయితే ఇప్పుడు మోషే కోసం మనం వింటున్నప్పుడు ఈ మోషే, ఇదే మోషే నలభై సంవత్సరాల క్రితము మోషే పెద్దవాడైనప్పుడు అంటే బాల్యములో ఉన్నప్పుడే ఈ మోషే ఐగుప్తులో పుట్టినప్పటికీ ఆ కాలంలో రెండు సంవత్సరముల లోపు మగబిడ్డల్ని చంపి పడవేయమని, నదిలో విసిరివేయమని ఆజ్ఞ ఉన్నప్పుడు దేవుడు ఈ మోషే సుందరుడై ఉండుట తల్లిదండ్రులు చూచి అని తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్లో he filled with glory, ఒక దివ్య మహిమతో ఉండుటను బట్టి దాచిపెట్టి ఇక దాచలేక నీటి మీద పడవేసినప్పుడు నీటిలోంచి తీయబడిన వాడు మోషే. ఇప్పుడు మనము ఈ మోషే ఏ నీటిలోంచి తీయబడ్డాడో ఈ మోషే ఇప్పుడు నీళ్ళలోంచి నడిపించబడుతున్నాడు అని మనం నేర్చుకున్నాం. అంటే మోషేకి నీళ్ళకి చాలా దగ్గర సంబంధం ఉంది కదా. ఎటువంటి సంబంధం ఉంది? నెంబర్ వన్, మోషేని మొట్టమొదట నీళ్ల మీద పడవేయబడ్డాడు, నీళ్లలోంచి తీయబడిన వాడు మోషే. రెండవది, నీళ్లు అతనికి ఎదురుగా అడ్డుగా వచ్చేసి ఎర్ర సముద్రం. ఆ ఎర్ర సముద్రముని రెండు పాయలుగా చేసి ఒకప్పుడు తొట్టెలో నడి ఆ యొక్క అంటే అది తేలుకుంటూ వెళ్ళినప్పుడు ఆ మోషే ఆ లోపల ఉన్నాడు. ఇప్పుడు ఈ మోషే గొప్ప జనాంగాన్ని వెంట పెట్టుకుని ఎర్ర సముద్రంలోంచి వెళ్ళాలి అని అని దేవునికి ముందుగా తెలుసు అని, అదే విధముగా ఆ దాటిన మరుక్షణము మారా నీళ్లు వస్తాయని, అవి మధురములుగా ఈ మోషే మార్చాలని, అదే విధముగా వారు దాహం కోసం అల్లాడిపోతారని, బండలో దేవుడు జీవ జలములు దాచి ఉంచాడని, అవి మోషే తెలియాలని, అవి మోషే చూడాలని మోషే కోసము దేవుడు ముందుగా ప్రణాళిక రాసి ఉన్నాడు. అయితే ఈ మోషే ఈ నలభై సంవత్సరములు రాజకుమార్తె కుమారుడిగా రాజకుమారుడిగా ఐగుప్తులో ఎదిగాడు. ఒక రోజున ఒక ఐగుప్తీయుడు ఒక ఇశ్రాయేలీయుడు ఇద్దరు దెబ్బలాడుతున్నారు. ఐగుప్తీయుడు మనవాడు కాదు, ఇశ్రాయేలీయుడు మనవాడు. కనుక ఏం జరిగింది అని చూడకుండా ఇతన్ని చంపేశాడు. నిజంగా దేవుడు ఐగుప్తీయులను చంపేసి వెనక్కి తీసుకురమ్మనడానికి మోషేని సిద్ధపరిచాడా? కాదే. చాలాసార్లు మనం చూస్తున్న సినిమాలు కావచ్చు, మనం వింటున్న కథలు కావచ్చు, మనలో ఉన్న కోపం కావచ్చు, శత్రువుని చంపే, అవును కదా, నిజమే కదా, ఐగుప్తీయులను చంపేయచ్చు కదా దేవుడు, ఐగుప్తీయుల్ని ఏదన్నా చేసేయచ్చు కదా, సొదొమ గొమొర్రాలను నాశనం చేసాడు కదా, లోతుని బయటికి తీసుకొచ్చాడు కదా దేవుడు, why not, అలా ఎందుకు తీసుకురాకూడదు కదా, నిజమే. మరి నోవాహుని బయటికి తీసుకొచ్చాడు కదా, మిగిలిన వాళ్ళందరినీ జలప్రళయంతో చంపేశాడు కదా, అలా ఎందుకు తీసుకురాకూడదు? అంతెందుకు షడ్రక్ మేషక్ అబేద్నెగోల్ని అగ్నిగుండం నుంచి బయటికి తీసుకొచ్చాడు కదా, సింహాల గుహ నుంచి బయటికి తీసుకొచ్చి మిగిలిన వాళ్ళని పడేశాడు కదా, అలా ఎందుకు చేయకూడదు? చేయొచ్చు, చేయొచ్చు, దేవుడు ఏమైనా చేయగలడు, కానీ అలా చేయకూడదే. కారణం ఏంటి? ఆయన దేవుడు. నీవు నేవు అంటే నీ ప్రతి స్థితికి, ఎగ్జాంపుల్కి సౌలు దేవుణ్ణి ఆల్రెడీ ఎరుగకుండా మనుష్యులు చెప్పిన మాటలకి, మనుష్యులు మెచ్చుకోవడానికి, మనుష్యులకి జడిసి తను వెళ్ళిపోతున్నప్పుడు సమూయేలు వస్తాడు. మాట వినపకపోవుట సోది చెప్పుడుతో దేవుడు నీ యొద్ద నుండి రాజ్యము తీసివేసి ఉన్నాడు. తన హృదయానుసారుని, తన చిత్తాన్ని చేసేవాడిని దేవుడు ఎంచుకున్నాడు అంటాడు. సౌలు బతికే ఉన్నాడు, సౌలుని చంపేయచ్చు కదా దేవుడు, చంపడు. దావీదుని సౌలుకి అప్పచెప్తే సౌలు దావీదుని చంపేసేవాడు. కానీ సౌలుని దావీదుకు రెండుసార్లు అప్పగించాడు, దావీదు చంపలా. దావీదు ఏం చెప్పాడు తెలుసా? అతడు యుద్ధములో కానీ, దేవుడు మొత్తుట చేత కానీ, అపాయం వచ్చి కానీ చావాలే తప్ప యెహోవా అభిషేకించిన వారిని నేను ముట్టుకోను. చాలాసార్లు మనము చిన్న బుర్రతో ఆలోచిస్తూ ఉంటాం. దేవుడు గొప్పవాడని, ఆయన ఏ కార్యం చేసినా తరతరాలు ఉంటుందని, గొప్ప ప్రణాళిక ఆయన సిద్ధపరిచాడని. మరి ఈ ప్రకటన గ్రంథము ఆ యొక్క గ్రంథం చివరిలో ఉంటే ఆ ప్రకటన గ్రంథంకి యోహాను శిష్యుడే శిష్యుడే శిష్యులు పన్నెండు మంది, డెబ్బై మంది, ఎంతో మంది శిష్యులు. కానీ ఆ ప్రత్యక్ష ఈకరణ, ప్రత్యక్షత, రెవల్యూషన్ యోహానికి ఇవ్వడానికి యోహానుని మరి రొమ్మున ఆనుకున్నవాడుగా, శిలువ దగ్గర సైతము యోహాను ప్రేమని ప్రకటించిన వాడుగా దైవ దర్శనాలు చూపించడానికి సిద్ధపరిచాడే. మరి ఇప్పుడు మోషేని సిద్ధపరుస్తున్నాడుగా దేవుడు. మోషే వెళ్ళాడు, ఐగుప్తుని చంపేస్తాడు. ఎలా కుదురుతుంది? ఆ యొక్క నిర్గమకాండంలో నలభై అధ్యాయాలు ఉంటాయని ఆ సీనాయి కొండ మీదకి దేవుడు తిరిగి చెబుతున్నాడు, నీవు నిన్ను పంపిన వాడను నేనే ఫరో యొద్దకు పంపుతున్నాను, వారిని ఈ స్థలమునకు నీవు తీసుకుని వస్తావు అని తిరిగి అక్కడికి తీసుకుని రావడానికి నలభై అధ్యాయాలని సంఖ్యాకాండం తర్వాత మనం చూసినప్పుడు ఆ సీనాయి కొండ నుంచి తిరిగి ప్రయాణము ప్రారంభించినట్లు. అంటే మన జీవితంలో ఈ మోషే ఒక్క దెబ్బతో ఐగుప్తీని చంపేశాడు. తర్వాత ఇద్దరు ఇశ్రాయేలీలు దెబ్బలాడుకోవడం మొదలుపెట్టారు. ఏం చేయాలో మోషేకి తెలియలేదు. మన ఆవేశము, మన శక్తి, మన బలము, మన ఉద్రేకము ఎదుటివాడిని చంపేస్తాయి. కానీ ఏ రోజు తొందరపడమాక. ఎదుటివాడిని చంపేసేవిగా నువ్వు ఉండకూడదు. ఎప్పుడూ కూడా దేవుడు కార్యము చేసేటట్లుగా నీవు నేను ఎదురు చూడాలి. ఆ ఎదురు చూపు వచ్చేంత వరకు మోషేని దేవుడు తీసుకుని వెళ్ళిపోయాడు ఐగుప్తులోంచి మిద్యాను దేశంలోకి. అక్కడ ట్రైనింగ్ ఇచ్చాడు. అప్పుడు తిరిగి పదా ఐగుప్తుకి నేను నిన్ను పంపుతున్నాను, ఇప్పుడు సిద్ధపడావు. బహుశా మన జీవితంలో ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నాడో కదా, ఏ ఒంటరితనానికి తీసుకెళ్ళిపోతున్నాడో కదా. మన పట్ల కలిగి ఉన్న ప్రణాళిక మార్చడు. ఒక యోనా జీవితంలో చూసినప్పుడు యోనా తర్షీషుకి పారిపోయాడు, నీనెవెకి వెళ్ళమన్నప్పుడు ఏం పర్లా, తర్షీషుకి వెళ్ళిపోయాడు. అక్కడ ఒక తుఫానుని పంపించాడు దేవుడు, పాఠం నేర్పిస్తున్నాడు. నన్ను పడేయండి అన్నాడు, పందెం పోయింది, తగ్గేదే లేదు అస్సలు. వేశాడు. దేవుడు చూస్తున్నాడు, సిద్ధంగా పెట్టాడు సహాయం. నేను చెప్పాను కదా, చేప అక్కడే ఉంది, ఇప్పుడు మేము పడే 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 మింగడానికి రెడీగా ఉన్నానని కూడా అంటాను కదా. కుకురుకో కుకురుకో కొత్తాను కొత్తాను పేతురు బుక్కే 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 సిద్ధంగానే ఉంటాయి, అన్ని సిద్ధంగానే ఉంటాయి. నాకే తెలియదు, వీళ్ళందరూ సిద్ధంగానే ఉన్నారు. మనుష్యుల మాయోపాయమునుడే చెప్పనా, మీది మీరు తీసేసుకోండి, మీది మీరు తీసేసుకోండి. ఎన్నిసార్లు చెప్పారో నాకేం తెలుసు, స్కెచ్ చేశారని.
దేవుడు మోసపోవడానికే మోసపోకుడే దేవుడు విక్రయింపబడ్డు. మనిషి ఏది విత్తునో అదే పంట కోయును. తెలియలేదు ఆ రోజు, గుడ్డిగా నమ్మాను. దేవుడు అన్నాడు, చేపలో వేసాడు దేవుడు. అప్పుడు యోనా ప్రార్థన చేశాడు. మూడు రాత్రి పగల్లో దేవుడు తిరిగి పద నీనెవెకి వెళ్ళను అన్న తీసుకెళ్తాడు దేవుడు. దర్శనం ఇచ్చింది దేవుడు, నిలబెట్టేవాడు దేవుడు, నడిపించేవాడు దేవుడు. ఆయన చేయగలడు, ఆయన చేస్తాడు. నా జీవితంలో చేశాడు. ఏ రోజునైతే మన జీవితంలో మనుష్యుల మాటలు ఎక్కువైపోతున్నాయో ఒకటి మర్చిపోతున్నాం. లేయాకి చెప్తున్నాడు, నేను చూచి తిని. యాకోబు దేవుని బిడ్డ, కానీ యాకోబు లేయాను ద్వేషించుట యెహోవా చూచి, ఇశ్రాయేలీయుల శ్రమను చూచి, కన్నులిచ్చిన వాడు చూడకుండా, చెవులిచ్చిన వాడు వినకుండా, హృదయం ఇచ్చిన వాడు గ్రహి, ఆయనకి హృదయం ఉంది, ఆయన గ్రహించగలుగుతున్నాడా? అరే ఆ ఆ గ్రహింపు నీకు ఇచ్చాడు. Why can't you understand? Try to understand. ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు? ఆయనకు మీరు అడుగక ముందే ఆయనకు అన్నీ తెలుసు. నీవు వేడుకొనక ముందే నీ కొరకు సిద్ధంగా ఉంచాడు. ఆయన సిద్ధంగా ఉంచాడు. ఆయన గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, సమస్తము చేయగలడు. కానీ మనం అనుకున్న సమయంలో చేయడు. నేను ఇవన్నీ అనుభవంతో చెప్తున్నాను, కన్నీటితో చెప్తున్నాను. నాకు రాదులేండి కన్నీరు, నాకెందుకు వస్తుంది? కారణం ఏంటో తెలుసా? నా జనులలో హతులైన వారి నిమిత్తము నా కన్ను కన్నీటి మూటగా నా తల చల్లాను. నీవు ఎంతకాలం వెళ్ళిపోతున్నావు, కానీ నువ్వు సాగిపోతున్నావు. నాకులాగా ఒక్కసారి ఆగిపోయి చూడు. దేవునికి తెలుసు, నీ బాధ తెలుసు, నీ దుఃఖం తెలుసు, నీ వేదన తెలుసు, నీ కన్నీళ్ళు తెలుసు. అన్నీ తెలిసిన వాడే దేవుడు. Is omniscience, ఆయన సర్వజ్ఞాని. Is omni present, ఆయన సర్వము వ్యాపించిన వాడు. Is omni potent, ఆయన సర్వశక్తిమంతుడు. అంత గొప్ప దేవుణ్ణి మనము ఎలా అర్థం చేసుకుంటామంటే, నా జీవితంలో అనుభవాలు చెప్పనియండి. ఇలా వాక్యం పెడతాను కదా, ఎవరు చేసింది నేను అందరికీ కోటలు కూడా చేసిన వాళ్ళు వాళ్ళకి పెట్టేస్తాను అనుభవాలు కూడా. ఒక ఆవిడ దెబ్బలాటకి వచ్చింది, అదిగో ఆయన నాకు వాక్యం పెట్టాడు, ఇచ్చేసాను గట్టిగా. ఓలమ్మో ఎంత అభిమానమో ఆవిడకి అంటే నేను వాక్యం పెట్టాను. ఇప్పుడు వాక్యం ఎప్పుడో రికార్డింగ్ చేస్తాను, ఎడిట్ చేస్తాను, అన్నీ చేస్తాను, రెడీ చేస్తాను. ఆ రోజు ఏమవుతుందో నాకేం తెలుసు వాక్యం. దేవుణ్ణి కార్యం చేయనివరా? దేవుడు మీకోసం కార్యం చేయొద్దా? దేవుని కార్యాలు కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి. ఇక్కడ మోషేని దేవుడు ఆల్రెడీ సిద్ధపరుస్తున్నాడు అంటే అర్థం ఏంటో తెలుసా? దేవుడు మోషేని కాదు, ఎర్ర సముద్రముని మార, ఇవన్నీ చెప్పాను కదా, అన్నీ కూడా దేవుడు సిద్ధపరిచి రెడీమేడ్ ప్యాకేజ్. ఈరోజు ఒక పని చేద్దాం. ఎల్కేజీలో జాయిన్ అవుతున్నాడు నీ బిడ్డ అంటున్నావు, కానీ డాక్టర్ అవ్వాలంటున్నావు. ఎల్కేజీలో ఉన్న బిడ్డకి డాక్టర్ కోసం ఏమన్నా తెలుసా? వాడు రావాలిగా, ఎక్కి ఎదగాలిగా, అనుభవం గుండా రావాలిగా, ఎంబీబీఎస్ చేయాలిగా, ఎంసెట్ నీట్లు రాయాలిగా.
తగిన శక్తి, తగిన జ్ఞానం రావాలిగా. అంటే పుట్టిన వెంటనే అయిపోతాయా? అనుకున్న వెంటనే అయిపోతాయా? మనం ఏదో అనుకున్నామని దేవుడు చేసేయాలా? నెవర్. ఆయన చేస్తాడు, ఆయన చేస్తాడు. కానీ ఆ మార్గం గుండా నీవు నేను రావాలి, ఆ అనుభవం గుండా నీవు నేను రావాలి. మారాను పోలిన చేదైన స్థలముల ద్వారా పోవలసి ఉన్నానేమి, నీ రక్షకుండగు యేసే నడుపును, మారాని తనదు మాట నమ్ము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. ఎలా ఐగుప్తు ఆశలన్నీ విడిచిపెట్టాలా? సమయం పడుతుంది, టేక్స్ టైం. నా జీవితంలో నేనున్నాను, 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 నేను అలాగ అనుకున్నాను, వెంటనే అయిపోతాయి. పదిహేను సంవత్సరాలు కన్నీటి లోయల్లోంచి, మోసాలు, దగాల్లోంచి, నమ్మక ద్రోహాల్లోంచి నేను ఈరోజు అన్నే I enjoy my life, I having satisfaction. దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకున్నాడు. Why should I worry? దేన్ని బట్టి నేను చింతిస్తాను? నా కోసం ఆయన చింతపడి ఉన్నాడు. ఆయన నా కోసం ప్రణాళిక వేసి ఉన్నాడు. ఆయన నా కోసం మార్గం సరళం చేశాడు. ఇంత గొప్ప దేవుడు నాకుండగా నా చింత దండగా. ఏ రోజునైతే ఈ దేవుడు గొప్పవాడని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి ఆశీర్వాదంగా, నీ నామమునకు మహిమకరంగా, మా తరతరాలకి ఆశీర్వాదంగా, శాశ్వతమైన జీవంగా యేసు నామమున వాక్యం విన్న ఒక్కొక్కరిని దీవిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.